పట్టణ ప్రజల ఆహ్లాదం కోసం గత ప్రభుత్వం మినీ ట్యాంక్ బండ్లు నిర్మించింది. అయితే అసంపూర్తి పనులతో ఆహ్లాదానికి బదులు అవస్థలు తప్పట్లేదు. వారాంతాలు, సెలవు రోజుల్లో ఉదయం సాయంత్రం సరదాగా ఆట విడుపు కోసం ఉపయోగపడే మినీ ట్యాంకుల నిర్మాణంలో నిర్లక్ష్యంతో ప్రజలకు సంతోషం దక్కట్లేదు. అసంపూర్తి పనులను వెంటనే పూర్తి చేయాలని పట్టణాల ప్రజలు కోరుతున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మినీ ట్యాంక్ బండ్లు ప్రజలకు ఆహ్లాదాన్ని పంచడంలో విఫలమవుతున్నాయన్న అభిప్రాయం వినిపిస్తోంది. అసంపూర్తి పనులతో చిన్నారులు, పెద్దలు వారాంతాలు, సెలవు రోజుల్లోనే కాకుండా రోజువారీ నడక కోసం అవస్థలు తప్పటం లేదు. జిల్లాలోని మిగిలిన పట్టణాల్లో సగం పనులతో ఆహ్లాదాన్ని పంచలేకపోతున్నాయి. ఆర్మూర్ పట్టణవాసులకు ఆహ్లాదాన్ని పంచేందుకు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మినీ ట్యాంక్ బండ్ పనులు పూర్తి కాలేదు. మల్లారెడ్డి చెరువుకట్టను మినీ ట్యాంక్ బండ్గా అభివృద్ధి చేసేందుకు 3 కోట్ల టీయూఎఫ్ఐడిసి నిధులతో 2023 అక్టోబరులో శంకుస్థాపన చేశారు. అసెంబ్లీ ఎన్నికల ముందు హడావిడిగా పనులు చేసి చివరి దశకు తెచ్చారు. అయితే ఎన్నికల కోడ్ రావడంతో పనులు నిలిచిపోయాయి. రాష్ట్రంలో కొత్త సర్కార్ కొలువుదీరడం, పురా అధికారులు దృష్టి సారించకపోవడం, గుత్తేదారులకు బిల్లులు రాకపోవడంతో పనులు జరగటం లేదని తెలుస్తోంది. మినీ ట్యాంక్ బండ్ నిర్మిస్తున్న కట్టకు ఇరువైపులా ఇనుప కడ్డీల రక్షణ కంచెలు, ఫుట్పాత్ల నిర్మాణం, మొక్కలు, లైట్లు అమర్చడం, తార్ రోడ్డు నిర్మాణ పనులు జరిగాయి. కానీ ప్రస్తుతం అవి ప్రారంభం కాకపోవడంతో నిర్వహణ అధ్వానంగా తయారైంది. ఫుట్పాత్లపై వేసిన గ్రానైట్ రాళ్లు పగిలిపోతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదన్న విమర్శలున్నాయి. టూరిజం పేరిట బోటింగ్ ప్రారంభించాలన్న అధికారుల ప్రతిపాదనలు కార్యరూపం దాల్చలేదు. చెరువులోకి వస్తున్న మురుగు, దుర్వాసనతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ప్రభుత్వం మారడం వల్ల ఎక్కడైతే ఉన్నాయో పనులు అక్కడనే ఆపేసేసేసి మనకు ఏంది వాళ్ళు ఏమేమి ఉన్నాయో వర్క్ స్టేజెస్ అని అడిగారు. మళ్ళీ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాక మళ్ళీ ఏ వర్క్స్ అయినా కూడా మేము ప్రపోజ్ చేయడం జరిగింది. ఇది 70% కంప్లీట్ అయింది. మనకు ఇంత ఎక్స్పెండిచర్ ఇప్పటివరకు అయింది, ఇంకా మిగతా ఎక్స్పెండిచర్ శాంక్షన్ చేస్తే మిగిలిన పనులు కూడా మనం చేపట్టడం జరుగుతుందని ప్రభుత్వానికి అడిగినప్పుడు మనము చెప్పడం కూడా జరిగింది. ఆ విషయాన్ని కూడా తీసుకెళ్ళేసి ఏదైతే ఇన్కంప్లీట్గా ఉన్న వర్క్ను కూడా పూర్తి చేయించే పని చేస్తాము.
ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే మినీ ట్యాంక్ బండ్ నిర్మాణ పనులు పూర్తి చేయాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.